నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభు వారి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశముగా కొన్ని లేఖనాలు చూసుకుని ఆయన నామాన్ని మహింపరుద్దాం. మొదటిగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులకందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ఈ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అందరికీ అన్నటువంటి మాటను ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడు అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, పరిశుద్ధులుగా ఉండుటకు ఈ లోకంలో దేవుడు మనల్ని పిలిచిన వాడుగా గమనిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన Jesus Christ నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ఇక్కడ తిరిగి పౌలు రోమీయులకు రాస్తూ చెప్పినటువంటి మాట, అలాగే కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రికలో మరి స్టార్టింగ్ వచనాల్లో చెప్పినటువంటి మాట, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. ఈ లోకంలో మనము పాపాత్ములమై ఉంటుండగా క్రీస్తు ప్రభువారు మన కొరకై ఈ లోకానికి వచ్చి తాను మన కొరకై పాపానికి ప్రాయశ్చిత్తాన్ని జరిగించి మనలను ఆయన తన బిడ్డలుగా చేసుకుని, ఆయన మనల్ని తన బిడ్డలుగా ఎన్నుకొని మనల్ని ఎందుకు పిలిచాడు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకై పిలిచినవాడుగా మనం చూస్తూ ఉన్నాం. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని లేఖనం తెలియజేస్తూ ఉంది. సో ఈ లోకంలో మనము ఎందుకు దేవుని స్తుతించాలి అంటే, మనము పాపాత్ములమై ఉంటుండగా ఆయన మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకై పిలిచిన వాడిగా మనము చూస్తూ ఉన్నాం. ఈ కారణాన్ని బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతిద్దాం. అంత మాత్రమే కాదు, రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడేవాడనైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్త ద్వారా ముందు వాగ్దానం చేసెను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగినట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరు వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ వచనాలను మనము యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. అయితే మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మనము ఈ లోకములో ఎవరి కోసము పిలువబడ్డాం అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఈ చివరి మాటలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము 7వ వచనము చివరి మాటలో మనం చూసినట్లయితే మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మనము ఎవరంగా పిలువబడ్డాం? యేసుక్రీస్తు వారంగా ఉండుటకు ఈ లోకంలో మనము పిలువబడ్డాం. ఈ ఉదయకాల సమయంలో మనం ఎందుకు ఆయన స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే క్రీస్తు వారంగా ఈ లోకంలో జీవించుటకు ఆయన మనల్ని పిలిచిన వారుగా, లేదంటే క్రీస్తు వారముగా ఉండుటకు ఆయన మనల్ని ఎన్నుకొనిన వాడిగా, మనల్ని పిలిచిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కారణాన్ని బట్టి మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచినటువంటి కారణాన్ని బట్టి, క్రీస్తు వారముగా ఉండుటకు పిలిచిన కారణాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతిద్దాం. చివరిగా కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి 7వ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 15వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 15వ వచనం. అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును, అట్టి సందర్భములో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధము లేదు. సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, మనము సమాధానముగా ఈ లోకంలో జీవించడానికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. ఆ కారణాన్ని బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతించాలి. తిరిగి మరి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడు విషయాలను బట్టి మనం ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతింపవచ్చు. ఎందుకు అని ఆ కారణాలు మనం చూసినట్లయితే, పరిశుద్ధులుగా ఉండుటకు దేవుడు మనలను పిలిచాడు. అంత మాత్రమే కాదు, క్రీస్తు వారముగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచాడు. అంత మాత్రమే కాదు, సమాధానము గలవారమై ఈ లోకంలో జీవించుటకు దేవుడు మనల్ని పిలిచారు. ఈ మూడు కారణాలను బట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈ ఉదయం మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. పరిశుద్ధులుగా ఉండుటకు మీరు మమ్మల్ని పిలిచారు, అందును బట్టి మీకు స్తోత్రములయ్యా. క్రీస్తు వారముగా మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు, క్రీస్తు వారముగా ఉండుటకు మీరు మమ్మల్ని పిలిచారు, అందును బట్టి మీకు స్తోత్రములు. సమాధానము గల వారముగా ఈ లోకంలో జీవించుటకు మీరు మమ్మల్ని పిలిచారు, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. ఈ దినయాత్రలో మీరెక్కడైనా మా జీవితాలను భద్రపరిచి మీరే మాకు తోడై ఉండి అయా మీ యొక్క సమాధానముతో మమ్మల్ని నింపి నడిపించి మీరే మహిం పొందమని బతిమాలుకుంటూ ఈ కొద్ది ప్రార్థనా మనవులు యేసయ్య నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి అడుగుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.